ప్రభాకర్ గారు, అంటే మనం ఒక్కసారి ఈ విషయాన్ని మరింత లోతుగా విశ్లేషించుకున్నట్లయితే, సరే కాలాలు మారుతున్నాయి, ఈరోజు ఇరవై ఒకటవ శతాబ్దంలోకి అడుగు పెట్టాము. ఈరోజు పరిస్థితులకు అనుగుణంగా మావోయిస్టులు లేరు, కేవలం కాల్పులు జరిపి లేకపోతే పోలీసులపైన దాడి చేసి లేకపోతే ప్రభుత్వాన్ని బెదిరించి ఏది కూడా సాధించుకోవడం సాధ్యం కాదు. ప్రజాస్వామికంగా ముందుకు వెళ్తేనే ప్రతిదీ సాధ్యమవుతుంది. కాబట్టి వాళ్ళు కూడా అదే బాటలోకి రావాలని కూడా కొంతమంది విశ్లేషిస్తున్నారు. సరే, వాళ్ళ వర్షన్స్ వేరే ఉండొచ్చు, వాళ్ళ దారులు వేరే ఉండొచ్చు, కానీ ప్రభుత్వాలు కూడా వినేటువంటి స్టేజ్లో లేవు ఈరోజు. అసలు సహనాన్ని కోల్పోయి మేము కూడా కాల్పులు జరుపుతాము, ఒక్క పోలీస్ చనిపోయినా ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు, మొత్తంగా తుడిచిపెట్టేస్తామని ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి. అంటే ఈనాటి కాలానికి అనుగుణంగా మావోయిస్టులు మారేటువంటి అవకాశం ఉందా, లేకపోతే అదే పందాల ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
అది వాళ్ళనే అడగాలి. రేపు చర్చలకు పిలిచి మీరు ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా ఇరవై ఒకటో శతాబ్దంలోకి వచ్చినాం.
అవును.
ఇరవై ఒకటో శతాబ్దం లోపల భారతదేశం లోపల పేద, దళిత, గిరిజన, బడుగు బలమైన వర్గాల ప్రజలకు సంబంధించిన మౌలిక విషయాలైన కూడు, గూడు, గుడ్డ, వ్యవసాయం చేసుకునేటందుకు భూమి లేదా చేసుకునేటందుకు పని, చేసుకునేటందుకు ఉద్యోగం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నదా లేదా అనే విషయాన్ని ఇవాళ సమాజం మొత్తం తెలుసు. ఒకటి ఒకటి రెండోది, మొత్తంగానే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా రెండు పూటల పౌష్టికాహారానికి నోచుకుంటుండ్రా లేదా అనే విషయాన్ని కూడా చర్చించవలసిన విషయం ఉంది. మూడోది, రాజ్యాంగంలోని మౌలిక అంశాలు, ప్రాథమిక హక్కులు. ఇప్పుడు జస్టిస్ చంద్రకుమార్ గారు చెప్పినట్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్టికల్ థర్టీ త్రీ వరకు, ఆర్టికల్ థర్టీ నైన్ నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ వరకు కనీస వేతనాలకు సంబంధించిన విషయం అయితేనేమి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనంకు సంబంధించిన విషయం అయితేనేమి, భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించిన విషయం అయితేనేమి, రైట్ టు హెల్త్కు సంబంధించిన విషయం అయితేనేమి, రైట్ టు ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయం అయితేనేమి, రైట్ టు లైవ్లీహుడ్కు సంబంధించిన విషయం అయితేనేమి, ఇవన్నీ విషయాలు కూడా ఇరవై ఒకటో శతాబ్దం లోపట రాజ్యాంగబద్ధంగా ఈ దేశ అట్టడుగు వర్గాల ప్రజలకు అందుతున్నాయా లేవా, అందకుంటే అందటందుకు చేయాల్సిన ప్రభుత్వాల బాధ్యత ఏంటి, అందకుంటే ఇప్పుడు మళ్ళీ ఆ ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకు పోయి వాటిని పరిష్కరిస్తాయి అనే విషయాలు ఇరుపక్షాలు కూర్చుంటే కదా అర్థమయ్యేది.
ఓకే.
ఇరుపక్షాలు కూర్చుంటే ఇప్పుడు నేను నేను ప్రధానంగా నేను ఏం చెప్తా అంటే, రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ లోపట తెలంగాణ లోపట దాదాపు ఆరు జిల్లాలు ఉన్నాయి. ఒక ఉమ్మ ఉమ్మడి ఆరు జిల్లాలు ఉన్నాయి. ఒకటి నిజామాబాద్, రెండు కరీంనగర్, మూడు ఆదిలాబాద్, నాలుగు ఖమ్మం, ఐదు వరంగల్, ఆరు మహబూబ్ నగర్. ఈ ఆరు జిల్లాల లోపల మెజార్టీ ప్రాంతం ఐదో షెడ్యూల్లో ఉంది, రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్లో ఉంది. రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్లో ఉన్నప్పుడు అక్కడ రెండు వేల ఐదు లోపట ఒక రెండు వేల ఆరు లోపట అటవీ హక్కుల చట్టం వచ్చింది. అటవీ హక్కుల చట్టం ఏం చెప్తుంది? December thirty first two thousand five వరకు ఎవరైతే పోడు దున్నుకొని ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు హెక్టార్ల భూమిని ఇచ్చేసి పట్టా ఇవ్వాలని చెప్తాం. దాదాపు పన్నెండు లక్షల హెక్టార్ల భూమి ఇవాళ ఐదో షెడ్యూల్లోని ఆదివాసులు, ఆదివాసేతర పేద ప్రజలు దున్నుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. రెండు వేల ఇరవై రెండులో మేము హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే దాని తర్వాత నాలుగు లక్షల హెక్టార్లకు మాత్రమే ఇచ్చింది. ఇంకా ఎనిమిది లక్షల హెక్టార్లకు అక్కడ భూమి దున్నుకుంటున్నారు, కానీ దశాబ్దాల తరబడి వాళ్ళకు పట్టాలు లేవు. పట్టాలు లేకపోవడం వల్ల వాళ్ళు ప్రభుత్వ సబ్సిడీ పథకాలు ఎవి కూడా అందుకోలేకపోతాం, ప్రభుత్వం యొక్క నీరును అందుకోలేకపోతున్నారు, నీటిపారుదల అవకాశాలు, ప్రభుత్వం ఇస్తున్న రుణాలను అందుకోలేకపోతాము, ప్రభుత్వం ఇస్తున్న విద్యుత్తును అందుకోలేకపోతాము. ఫలితంగా వాళ్ళ జీవన వృత్తి ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంటా ఉంది, జీవన ప్రమాణాలు పెరగడం లేదు. అటువంటి విషయాలు ఇవాళ సమాజం లోపట, ముఖ్యంగా మన రాష్ట్రం లోపట మెజార్టీ గిరిజన దళిత బడుగు బలహీన వర్గాల ప్రజలు భూమి లేకుంటున్నారు. ఇది ఒక విషయం. రెండోది, దళితులు ఇవాళ దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. మొన్న ప్రభుత్వం ఆ సమగ్ర కులగణన చేసిన తర్వాత దళితుల విషయానికి వచ్చేది ఉంటే పదిహేను నుంచి పంతొమ్మిది శాతం దళితులు ఉన్నట్టు ఉన్నది. ఈ దళితుల లోపట నై మేము రెండు వేల నాలుగు లోపట, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు లోపట చర్చలప్పుడు విఫలమైన తర్వాత తారకం గారు, నేను, నరేంద్ర నాథ్ గారు, విజయ్ కుమార్ గారు, మేమందరం కూడా పెద్ద ఎత్తున భూమి మీద కేంద్రీకరించేసి దాదాపు పద్దెనిమిది రకాల భూములు ఉన్నాయని చెప్పేసి దాంట్లో దళితుల లోపట తొంభై ఎనిమిది పర్సెంట్ మూడు శాతం భూమి లేదు వాళ్ళకు. రాజ్యాంగం లోపట ఒక ఆదేశిక సూత్రాల లోపట భూమి కలిగిన వారు ఎవరు అని నిర్వచనం ఇచ్చింది. రెండున్నర ఎకరాల తరి లేదా ఐదు ఎకరాల మెట్ట కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే భూమి కలిగినట్టు రాజ్యాంగంలోని నిర్వచనం ఉన్నది. రెండున్నర ఎకరాల తరి కానీ లేదా ఐదు ఎకరాల మెట్ట కానీ సంపూర్ణంగా లేని వాళ్ళు తొంభై ఎనిమిది శాతం అప్పటికే ఉన్నారు.
దాని తర్వాత రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ప్రభుత్వం ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన టిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంటంటే ప్రజలకు దళితులు భూమి లేకుంటున్నారు, మేము గనుక అధికారంలోకి వస్తే ఐదు ఎకరాల భూమిని మేము దళితులకు ఆ పంచుతాము, లేదా అవసరం అనుకుంటే భూమి కలిగిన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని వాళ్లకు పంచుతాము అని చెప్పి.
ఓకే.
దాని తర్వాత ఒక ఇరవై రెండు వేల ఐదు వందల నేను అనుకుంటా ఒక యాభై మందికో వంద మందికో ఇచ్చి ఇక భూమి ఇయ్యలేము అని చెప్పేసి సాక్షాత్తు గత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. ఎక్కడ ఉన్నది భూమి, భూమి ఇయ్యలేము అని చెప్పేసి అని ప్రకటించారు. వాళ్ళ రాజ్యాంగబద్ధమైన హక్కులు పేద ప్రజలకు దక్కుతున్నాయా, దక్కలేవా? వాళ్ళు వచ్చేసి ఒక ఒక్క నిమిషం ఇంకా కంప్లీట్ గా.
అంటే సరే, నేను నేను మీతో ఏకీభవిస్తున్నాను ప్రభాకర్ గారు. ప్రభాకర్.